మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో రైతాంగం సంతోషంగా గర్వపడే రోజు తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే మురళీనాయక్.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రికి 2 లక్షల రుణమాఫీ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదు అని స్పష్టం చేశారు. రైతుల కళ్లల్లో ఆనందం చూడడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ముందడుగు వేసి దేశ చరిత్రలో నిలిచిపోతుందని హర్షం వ్యక్తం చేశారు. రైతులపైన ఎప్పుడూ అక్కసు కక్కే రైతు వ్యతిరేక పార్టీ టీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావుపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. తాను అన్న మాటకు కట్టుబడి ఉండి ఖచ్చితంగా రాజీనామా చేసి తెలంగాణ గౌరవాన్ని, వారి యొక్క గౌరవాన్ని నిలబెట్టుకుంటామని అన్నారు. లేదంటే మళ్లీ రైతుల గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మాట్లాడవద్దని, మాట్లాడితే మాత్రం తెలంగాణ ప్రజానికానికి రైతులకు క్షమాపణ చెప్పి తీరాల్సి వస్తుందని వారిపైన వ్యాఖ్యలు చేశారు. చిత్తశుద్ధుంటే ఖచ్చితంగా హరీష్ రావు రాజీనామా చేయాలని వ్యాఖ్యానించారు.
కృషి వల్లనే ఈ రోజు ఈ గొప్ప బృహత్తరమైన కార్యక్రమం ఈ రోజు మనం పండగ వాతావరణం చేసుకుంటున్నందుకు వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ సభాధ్యక్షులు మురళి గారు, అదేవిధంగా మన డిసిసి అధ్యక్షులు ముఖ్య అతిథి చెన్నారెడ్డి భరత్ చంద్ర రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు అల్లం నాగేశ్వరరావు గారు, జిల్లా ఉపాధ్యక్షులు అంబటి మహేంద్రన్న గారు, జిల్లా నాయకులు దసరు నాయక్ గారు, తోట వెంకన్న గారు, ముఖ్య నాయకులు బాలు నాయక్ గారు అందరికీ, అలాగే మీడియా మిత్రులకు, సోదరులకు, నా తోటి రైతులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల మేనిఫెస్టోలో భాగంగా మనకు రైతులకు న్యాయం చేయాలి, రైతులు ఆత్మహత్య చేసుకుంటారని చెప్పేసి అనేక పర్యాయాలు రేవంత్ రెడ్డి గారే మన నియోజకవర్గానికి రావడం జరిగింది. అప్పుడు వాళ్ళు రైతుల బాధను చూసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి మనకు వరంగల్ రైతు డిక్లరేషన్లో వాళ్ళు ఈ అంశాన్ని పొందుపరచడం జరిగింది. మే 6వ తారీఖు నాడు 2022వ సంవత్సరంలో మనకు రైతు గర్జన, రైతు సభలో మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు వచ్చేసి స్వయంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తారని చెప్పేసి ఆ రోజు వారు శంకు పూరించారు. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రోజు మనం పండగ జరుపుకుంటున్నాం. అనేక మంది బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు తెలుసు ఖజానా ఖాళీ అయిందని తెలిసి కూడా వాళ్ళు మీరు ఈ రైతులకు లాభం చేయలేరు, రుణమాఫీ చేయలేరని చెప్పేసి వాళ్ళు ఎగతాళిగా చేయడము, చెవాకులు పవాకులు పేల్చడం మనం చూసాం. వాళ్ళకు తెలుసు, ఎందుకంటే ఖజానా ఖాళీ అయింది. ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఎంత గింజుకున్నా కూడా 2 లక్షల రైతు రుణమాఫీ చేయలేరని చెప్పేసి ఆ రోజు మనకు హరీష్ రావు గారు ఎంపీ ఎలక్షన్లలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సవాలు చేయడం జరిగింది. ఒకవేళ కనుక మీరు 2 లక్షల రైతు రుణమాఫీ కనుక చేస్తే నేను శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని చెప్పేసి హరీష్ రావు గారు చెప్పడం నిజంగా కూడా మనం ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎప్పుడు హరీష్ రావు గారు వారికి ఉన్నటువంటి శాసన సభ్యత్వానికి రాజీనామా చేస్తారో లేదో మనం అందరం వేచి చూద్దాం. కానీ గట్టి సంకల్పం, దృఢ సంకల్పంతో మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేసి ఈ రైతు రుణమాఫీ కల కాదు, ఇది వాస్తవం అని చెప్పేసి ఈ రోజు మనకు రైతు రుణమాఫీ ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పేసి 18వ తారీఖు మనకు జూలై మాసంలో 2024వ సంవత్సరం దేశంలో ఒక చారిత్రాత్మకమైన రోజు కావాలి, మనందరం పండుగ జరుపుకోవాలని చెప్పేసి రాహుల్ రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఈ రోజు మన